అంటే ప్రభుత్వం ఉద్యమంలో మీరందరూ కలిసి పనిచేసినారు. కేసీఆర్ కానీ ఈ ప్రభుత్వం కానీ మీకు అంటే ప్రజలకి అనుకూలంగా లేదు అనిపించినప్పుడు మీరేం వార్న్ చేయలేదా?
తప్పకుండా చేశాం. ఎక్కడెక్కడ కొన్ని పథకాలు ఉంటాయి కదా, కొన్ని మంచి పథకాలను ప్రజలకు చేరవేయడానికి మేమే ఒక గొంతుకైనాం, మేమే చెప్పినాం ఇది చాలా మంచి పథకాలు, ఇవి మీరు welcome చెప్పండి. ఇంకోటి ఫస్ట్ 5 yearsలో మనం ఒక ప్రయత్నం తీసుకొచ్చారు, ఒక మంచి పథకాలు తీసుకొచ్చాం. ఆ పథకాలను ప్రజలకు చేరవేసే ప్రయత్నంలో భాగంగా మేము కూడా స్ప్రెడ్ చేసాం. సో దాన్ని ఎంతవరకు రీచ్ అయింది, ఎంతమందికి వెళ్ళింది, తర్వాత ఎంత కంటెంట్ బయటకు వచ్చింది అనే దానికి దాని అవుట్ఫిట్ మనం ఫస్ట్ 6 నెలల్లో మన పథకం డిస్ట్రిబ్యూషన్ ఉంటుంది, దానికి 2-3 ఏళ్ళు 4 ఏళ్ళు ఉంటుంది. సో 4 ఏళ్ళ తర్వాత దాన్ని రియాలిటీ బయటకు వస్తుంది. ఇప్పుడు మనం చూసినాం కదా, చాలామంది ఉద్యమకారులను, అంటే కోర్ ఉద్యమం అంటే స్వలాభం లేకుండా చేసిన ఉద్యమకారులను బయటికి పంపించిన, అంటే బిల్డప్ ఆ పార్టీ బయట ఉన్న వాళ్ళని పక్కకు పెట్టండి, ఇక్కడ ఉన్న వాళ్ళని కూడా మనం బయటకు పంపుకున్నాం కదా. Who work for Telangana, వాళ్ళకి అప్పుడు ఉద్యమం కలిసి పనిచేసిన వాళ్ళు కదా. చాలాసారికి వచ్చేసరికి అందరు ఇంపార్టెంట్ పీపుల్ అంతా బయటికి వెళ్ళిపోయి ఓన్లీ నలుగురు ఐదుగురు దగ్గరికి వచ్చేసింది. సో ఇది అంటే ప్రైవేట్ లిమిటెడ్, అంటే రీజనల్ పార్టీస్ యూజువల్గా కూడా ఎనీ రీజనల్ పార్టీ కూడా లిమిటెడ్గా ఉంటుంది. కానీ ఇది టోటల్లీ ప్రైవేట్ లిమిటెడ్గా మారిపోయింది, అది ట్రాన్స్ఫార్మ్ అయింది. మనం కళ్ళతో మన ముందు జరుగుతున్న చరిత్రను చూస్తున్నప్పుడు మనం ఎక్స్ప్రెస్ చేస్తాం. అయితే ఇప్పుడు మేము చెప్పాం చేసాం, నిర్మాణాత్మకంగా చేస్తాం, సహభాత్మకంగా చేస్తాం, అవసరమైతే ఆందోళనాత్మకంగా కూడా చేస్తాం.
అట్లా ఎక్స్ప్రెస్ చేయడం డెఫినెట్గా మీరు ఎన్ఆర్ఐలుగా ముందు
అది చేసాం కాబట్టి, ఆ నాలెడ్జ్ ఉంది కాబట్టి, ఆ కంటెంట్ ఉంది కాబట్టి మనం ఎక్స్ప్రెసివ్ ఉంటుంది. మొన్న వచ్చిన తర్వాత కూడా నేను ఈ ఎలక్షన్ రిజల్ట్స్ వచ్చినాక కూడా నేను కేటీఆర్ గారితో మాట్లాడినప్పుడు ఓపెన్గా చెప్పాం, స్వయంకృతాపరాధం అని చెప్పారు. This is our own problem. అంటే మీరు ఎందుకు ఓడిపోయారంటానికి మనం అనాలిసిస్ చేయొచ్చు కదా. ఇప్పుడు ఉన్న దానిలో చేసిందని అందరు కూడా నేను జనాలకి నేను అది చెప్పకంటే ముందు నేను 10 జిల్లాలు తిరిగి వచ్చింది. మీ ముందు నేను మాట్లాడే ముందు దానికి ఒక బేసిస్ ఉండాలి కదా. ఫండ్ మనం లీగల్గా ఏమంటామంటే ఎవిడెన్షియల్ కనెక్షన్ ఉండాలి. ఆ కనెక్టివిటీ డాట్స్ని లింక్ చేస్తేనే మనం ప్రజెంట్ చేయగలుగుతాం. ఊరికే నేను హైపోథెటికల్గా మీరు ఏదో అడుగుతారు కాబట్టి నేను ఏదో చెప్పడం వల్లనే I will refer the things, I met number of people. మీకు ఏమనిపించి ఎందుకు మార్చాలి అంటే తెలంగాణ మనం అభివృద్ధిలో ముందుకెళ్తుంది కదా, తెలంగాణ రాష్ట్రం కోసం కొట్లాడింది కదా, మరి దీన్ని ఎందుకు మీరు మార్చాలి వచ్చిందంటే నాకే చెప్పారు ఇవన్నీ. ఈ క్రానాలజికల్ యాక్టివిటీస్ చెప్పారు. టీఆర్ఎస్ను బీఆర్ఎస్కు మార్చాల్సిన అవసరం ఇప్పుడు లేదు. ఇంకా తెలంగాణ రాష్ట్రంలో పూర్తిగా అభివృద్ధి కంప్లీట్ కాలేదు, ఇదే పూర్తిగా చేయలేదు. ఇంకా బీఆర్ఎస్ భారతదేశం వైపు వెళ్ళాలంటే ఎవరిని ఒపీనియన్ తీసుకున్నారు? ప్రజలందరూ నిర్ణయం తీసుకున్నారు, నలుగురు ముగ్గురు అనుకొని మాట్లాడుకొని పెట్టుకున్నారు. తర్వాత తెలంగాణ రాష్ట్రం వచ్చినప్పుడు కూడా, వచ్చిన తర్వాత కూడా అందరినీ 2-3 పథకాలు ఇంట్రడ్యూస్ చేశారనుకోండి. ఇంటలెక్చువల్ ఎప్పుడైతే రాష్ట్రం కోసం జేఏసీ ఏర్పడిందో ఈ పథకాలలో కూడా జేఏసీ పెట్టనుంటారు మీరు, చాలా వాల్యూ వచ్చేది అప్పుడు. ఇప్పుడు జేఏసీ టీంను కూర్చోబెట్టండి, మేము ఈ పథకం అనుకుంటున్నాము, మీరు ఏమనుకుంటారు, ఒపీనియన్ తీసుకోండి, డెసిషన్ మీరే తీసుకోండి ముఖ్యమంత్రిగా. బట్ అట్లీస్ట్ ఒపీనియన్ అయితే తీసుకోవాలి కదా. అక్కడ ఒపీనియన్ ఎందుకు మిస్ అయింది, ఎందుకు ఇన్వాల్వ్ చేయలేకపోయారు? వాళ్ళు ఆశిస్తారు, డెసిషన్ మీ దగ్గర ఉంది, ప్రభుత్వం మీ చేతిలో ఉంది, కానీ అట్లీస్ట్ లిజన్, వినండి. మీరు ఒక కమిటీ వేయండి, అన్ని పార్టీలు వేసి మీరు చెప్పండి. ఇది టోటల్లీ ఒక ఎలక్షనీరింగ్ ప్రభుత్వం లాగా నడిచింది.
వాళ్ళు 2 ప్రాజెక్టులు ఉన్నాయి, 3 ప్రాజెక్టులు ఉన్నాయి, అవి చేసినాం ఇవి చేసినాం అంటారు. నేను అందరితో మాట్లాడగలిగే వ్యవస్థ ఉంది, నేను మాట్లాడలేకుండా చెప్పను. వాళ్ళందరితో యాక్సెసిబిలిటీ ఉంది. ఎట్లయితే ఉద్యమం టైంలో కలిసి పని చేసినామో ఇప్పుడు కూడా మేము చెప్పాలని అనుకున్నాం, చెప్పినాం. చెవులకు ఎక్కితే బాగుంటుంది, ఎక్కకపోతే మనం ఏం చేయలేం కదా, అంతే.
ఎక్కలేదంటారు, దాని ఫలితమే కనిపిస్తుంది.
అది ఎక్కలేకుండా దాన్ని అవుట్పుటే.
అంటే మీరు రాజకీయ నాయకులుగా విమర్శిస్తున్నారంటే మీరేమంటారు?
ఇప్పుడు వాళ్ళు లేదు రాజకీయ నాయకులు అంటే నేను
ఇది విన్న వాళ్ళు, చిన్న కామెంట్ చేసిన వాళ్ళు ఉంటారు.
చాలా బాగుంటుంది. నేను కండు వేసుకున్నప్పుడు మీరు అనండి, నేను ఈ రోజు వరకు కూడా ఏ పొలిటికల్ పార్టీ కండు వేసుకుని కూడా తిరగట్లేదు. ఈ రోజు కూడా మేము నిర్మాణాత్మకంగా ప్రజాపక్ష పాత్ర పోషించే సంస్థ నిర్మాణం చేస్తున్నాం. ప్రజల కోసం, ప్రపంచవ్యాప్తంగా ఉన్న ఎన్ఆర్ఐస్ కోసం వేదిక ఉండాలని కోరుకుంటున్నాం. ఇవాళ గ్రామీణ ప్రాంతాల నుంచి వచ్చిన ఎన్ఆర్ఐస్ వివిధ దేశాలలో ఇబ్బందులు ఎదుర్కొంటే వాళ్ళకి సేవ చేయడానికి ఇష్టపడుతున్నాం. పొలిటికల్గా ఉండేది నేను ఒక పొలిటికల్ పార్టీలో జాయిన్ అయిపోయి నేను దాని వైపు నుంచి మాట్లాడవచ్చు. ఇప్పుడు నేను మీ అందరికీ తెలుసు కదా, నేను ఇంకే పాలిటిక్స్ అనేది పబ్లిక్లో చేసే వ్యవస్థ, బిజినెస్ అనేది ప్రైవేట్ చేసుకుంటా.
ఎగ్జాక్ట్లీ,
అంటే బిజినెస్ అనేది చెప్పరు కొన్ని. ఇప్పుడు మీకు నేను పాలిటిక్స్లో ఉన్నప్పుడు you have every right to ask about me. నేను బిజినెస్ చేసుకున్నాను అనుకోరు, నేను చెప్పాల్సిన అవసరం లేదు. ప్రజా జీవితంలో ఇంకా నేను రాలేదు, నేను అంటే ఒక పొలిటికల్ పార్టీ వైపు రాలేదు, సేవ కోసం వచ్చాం మేము. సేవ అనేది ఇవాళ కాదు, నాకు సేవ అనే ఆలోచన విధానము, సేవ తత్పరత అనేది ఇవాళ మొదటి నుంచి రాలేదు. ఉద్యమం టైం నుంచి, ఉద్యమం కంటే ముందు నుంచి కూడా నేను విద్యా విభాగంలో పనిచేసిన, విద్యార్థుల సమస్యల కోసం పోరాడడం, విద్యార్థుల కోసం కొట్లాడిన నేను. అంటే ఈ విద్యారంగ సమస్యలు ఉంటే కాదు
అది మీరు ఎక్స్ప్లెయిన్ చేయాల్సిన అవసరం లేదు. విశ్వ అని అంటేనే దాని బ్రాండ్ అయిపోయింది.
అంటే బ్రాండ్ అయిపోయినా. అంటే నేను నిజంగా నేను ఓఎఫ్ బీజేపీలో పని అంటే నేను కండ వేసుకొని తిరగలేదు. అప్పుడు నేను టీఆర్ఎస్ని తిట్టినారు, నేను బీజేపీ వ్యక్తి అంటారు. నేను కాంగ్రెస్ కండ వేసుకొని తిరగలేదు. మేము ఈక్వల్ డిస్టెన్స్లో అన్ని రాజకీయ పార్టీలు ఉంచినాం, అన్నింటినీ క్వశ్చన్ చేసాం. నాకు రేవంత్ రెడ్డి గారితో మంచి ఫ్రెండ్షిప్ ఉంది, నాకు ఈటల రాజేందర్ గారితో ఉంది, అట్లే అన్ని అంటే బీజేపీలో సంజయ్ గారితో ఉంది. అంటే నేను పొలిటికల్ హెడ్లతో మేము కలిసి పనిచేసినాం. నేను సంజయ్ గారు కాలేజ్ డేస్ నుంచి ఫ్రెండ్, not today. నేను విద్యార్థి పరిషత్లో పనిచేసి తిరుగుతుంది, ఇదంతా హిస్టరీ. సో అంటే ఉద్యమంలో చేసినప్పుడు కూడా అందరితో కలిసినాం. ఇటు కాంగ్రెస్ పార్టీ వాళ్ళని కూడా అప్పుడు రిక్వెస్ట్ చేసినాం. బీజేపీని కూడా 2 రాష్ట్రాలు ఒక ఓటు 2 రాష్ట్రాలు అన్న మీరు అన్న దానిలో కూడా క్వశ్చన్ చేసినాం మేము. మీరు ఈ ఉద్యమం ఇది తెలంగాణ ప్రజలకు కావాలనుకుంటున్న ఆకాంక్ష, వాళ్ళ ఆకాంక్ష మీరు చూడకండి, మీరు అడ్డుపడకండి.
ఓటు రూపంలో చూడొద్దు.
రాష్ట్రం వచ్చిన తర్వాత ఇవాళ చెప్తాను కదా, ఇవాళ మొన్నటి వరకు టీఆర్ఎస్ ప్రభుత్వం ఉంది, ఇవాళ కాంగ్రెస్ ప్రభుత్వం ఉంది, రేపు బీజేపీ ప్రభుత్వం రావచ్చు. ప్రజలు ఏదైతే నిర్ణయిస్తారో, ప్రజలు ఏదైతే కావాలని కోరుకుంటారో అదే రియాలిటీ అవుతుంది. ఎన్ఆర్ఐగా మా పాత్ర మేము ఎడ్యుకేట్ చేయగలుగుతాం, గైడ్ చేయగలుగుతాం, ఎన్లైటన్ చేయగలుగుతాం, వాళ్ళని ఎక్స్ప్లోర్ వ్యూస్ చేయగలుగుతాం. సో పొలిటికల్గా మనం ఏంటంటే షేర్ చేస్తాం. ఇప్పుడు మంచిని లోపల చెప్పాలంటే, అంటే చెడును లోపల చెప్పాలి, మంచిని 10 మంది ముందు చెప్పాలి. సో మనం ఇప్పుడు ఏంటంటే తెలంగాణ ప్రజానికంగా మనం ఎక్స్ప్రెస్ చేయలేము అనుకోండి. ఉద్యమం అంటేనే ఒక ధిక్కార స్వరం. సో అటువంటి స్వరాన్ని ఉన్న వాళ్ళం మనం పాజిటివ్గా చెప్తున్నాం. మేము దీన్ని పొలిటికల్ వింగ్లుగా మాట్లాడితే మీరు welcome చెప్పరు.